ఎలా అనిపించింది?
బాగుంది, చాలా బాగుంది.
ప్రభాస్ లుక్స్ అవి ఎలా అనిపించింది?
అన్ని అంటే పాస్ట్ మూవీస్ తో కంపేర్ చేసుకుంటే ఈ లుక్స్ అసలు క్రేజీ ఉన్నాయి లుక్స్.
విజువల్స్ ఎలా ఉంది?
విజువల్స్, విఎఫ్ఎక్స్ అయితే మెయిన్ పార్ట్ ఆఫ్ సినిమా అయితే అదే.
చాలా మంది ఫస్ట్ హాఫ్ లాగ్ అంటున్నారు కదా.
లే, అట్లేం లేదు బ్రో. బేసికల్లీ మన వాళ్ళకి ఏంటంటే రొటీన్ స్టోరీస్ అలవాటు అయిపోయి ఆ మాస్ అదే కావాలి. కానీ అసలు ఒక తెలుగు ఇండస్ట్రీని అంత హాలీవుడ్ రేంజ్ లో చూపించారంటే we should feel proud. So అదొకటి.
ఆర్జీవీ క్యారెక్టరైజేషన్ ఎలా ఉంది?
ఆర్జీవి కానీ రాజమౌళి కానీ మధ్యలో వచ్చిన ఈ కేమియో రోల్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కరెక్ట్ గా వచ్చినాయి. RGV and Rajamouli comedy scenes అయితే మంచిగా ఉన్నాయి.
అమితాబ్ బచ్చన్ వీళ్ళ మధ్య ఫైట్ సీన్స్ ఎలా ఉంది?
యా బ్రో, సెకండ్ హాఫ్ నుంచి అయితే సినిమా పైకి ఎక్కేసింది ఇంక మొత్తం. లాస్ట్ 30 మినిట్స్ అయితే నీకు గూస్ బంప్స్ ఉంటాయి ఇంక మొత్తం.
దీపికా పదుకొనే క్యారెక్టరైజేషన్.
ఎవరికి ఇచ్చిన రోల్ వాళ్ళైతే చక్కగా చేసారు మొత్తం.
చాలా మంది విజయ్ దేవరకొండ అంత బాగాలేదు అంటున్నారు కదా, వాయిస్ అంత బాగాలేదు, డైలాగ్స్.
బాగాలేదంటే ఆయన బేసికల్లీ లాంగ్వేజ్ ఆయన కొంచెం స్లాంగ్ తేడా ఉంటది కదా. సో ఆయనకి ఇచ్చిన రోల్ ఆయన మంచిగానే చేశాడు, కానీ ఆయన కన్నా వేరే వాళ్ళు ఎవరికైనా ఇచ్చి ఉంటే బెటర్ అని అనిపించింది, నిన్ననే అనిపించింది అది.
వీళ్ళిద్దరి మధ్యలో కాంబినేషన్ ఎలా ఉంది? బ్రహ్మానందం ప్రభాస్.
యా, మంచిగా ఉంది, కామెడీ సీన్స్ మంచిగా ఉన్నాయి సినిమాలో. కామెడీ సీన్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి సినిమా స్టార్టింగ్ నుంచి.
బుజ్జి గారు ఎలా అనిపించింది?
యా, బుజ్జిది ప్రభాస్ కాన్వర్సేషన్ అయితే క్రేజీ వచ్చింది, కామెడీ మంచిగా ఉంది.
పార్ట్ 2 కోసం వెయిట్ చేస్తారు మరి.
యా, వెయిట్ చేయాలి కదా.
బాహుబలి క్రాస్ అవుతుందా?
ఏమో బ్రో, చెప్పలేం, మేబీ.
ఫస్ట్ డే ఆల్రెడీ 200 crores వచ్చింది, ఎలా అనిపిస్తుంది?
అవును, మంచిదే కదా బ్రో, మన టీఎఫ్ఐ రోజు రోజుకి ఎదుగుతుందంటే మంచిదే కదా. యా,
సో ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు?
9.5 out of 10 bro, definitely. Yeah, right, thanks.
Hi bro, Kalki ఎలా అనిపించింది?
Hi. సో ఒక వండర్, బట్ ఇది ఒక మరో ప్రపంచంలోకి వెళ్ళి చూసినట్టుంది మూవీ కూడా. మన టాలీవుడ్ లో ఇలాంటి మూవీ తీయటం అంటే చాలా గ్రేట్. అది
ప్రభాస్ లుక్స్ ఎలా అనిపించింది?
సూపర్, మార్వలస్, బాగున్నాయి.
ఈ అమితాబ్ బచ్చన్ ప్రభాస్ మధ్య ఫైటింగ్ అనే సీన్స్ ఉంటాయి అంటున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
అది వండర్. మా బాహుబలిలో వాళ్ళ రానాకి ఇటు మన ప్రభాస్కి ఎట్లయితే ఉన్నదో అంతకంటే డబుల్ బాగుంది.
బుజ్జి గారు ఎలా అనిపించింది?
మ్యూజిక్ కారు బాగుంది.
సో ఇంకా కామెడీ, ఈ బ్రహ్మానందం కామెడీ ఎలా అనిపిస్తుంది?
కామెడీగా బ్రహ్మానందానికి కంటే తిరిగి ఉండదు కదా, చెప్పలేము.
సో ఫస్ట్ డే ఆల్రెడీ 200 crores collect చేసింది.
super ఉంటది.
సో బాహుబలి రికార్డ్స్ అనేది బ్రేక్ చేస్తుంది అంటారా?
ఈజీగా చేస్తుంది బ్రేక్.
సో ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు బ్రో దీనికి? ఒక 5 out of.
Out of 3.5, 3
Okay, thank you.
చేస్తుంది. Okay, thank you.